Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఈ vlog వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా పిల్లల్ని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉన్నాము. కమ్యూనిటీలో చెప్పాను కదా పిల్లలకి నాకు ఫీవర్ వచ్చిందండి, అందుకే వీడియో అప్లోడ్ చేయక చేయలేకపోతున్నాను అనేసి. సో ఇంక ఇక్కడ ఫీవర్ వచ్చిందని పిల్లల్ని ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే హాస్పిటల్ తీసుకెళ్తున్నాము. చాలా హై ఫీవర్ అయితే వచ్చేసింది పెద్ద బాబుకి అండ్ చిన్న బాబుకి ఇద్దరికి కూడా ఒకేసారి వచ్చేసింది అనమాట. షన్విక్ ఏమో నిన్న మార్నింగ్ వచ్చింది, అంటే ఇది ఫ్రైడే రోజు vlog అని చెప్పాను కదా, థర్స్డే మార్నింగ్ వచ్చింది అనమాట. వాస్విక్ ఏమో ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్కి వెళ్ళొచ్చాడు, ఇంకప్పుడు వచ్చింది. స్కూల్లోనే కొంచెం వీక్ అయ్యాడంటే ఇక రాగానే చెప్తున్నాడు నాకు కూడా ఫీవర్ వచ్చింది అనేసి. సో ఇంక ఈరోజు అంత ఫీవర్ అయితే లేదు, కానీ నిన్న ఇంకా నైట్కి మాత్రం బాగా హై టెంపరేచర్ అయితే వచ్చేసింది. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు హాస్పిటల్ తీసుకెళ్దామా అనిపించింది అనమాట. చిన్నోడికేమో వన్ నాట్ ఫోర్ అట్లా అయితే ఉంది, ఇంకా పెద్దోడికేమో వన్ నాట్ టూ అట్లా ఉందన్నమాట. బాగా హై టెంపరేచర్ కదా. సో ఇంకా అందుకే మార్నింగ్ లేవగానే కొంచెం బ్రష్ అట్లా చేసేసి ఇంకా వెంటనే హాస్పిటల్కి అయితే ఇక్కడ స్టార్ట్ అయ్యాము. వీడు చూడండి అసలు కంప్లీట్గా వీక్ అయిపోయాడు అనమాట. అండ్ నా వాయిస్ కూడా కొంచెం చేంజ్ అయిపోయింది. సో నాకు కూడా కొంచెం బాగాలేదని చెప్పాను కదా, నా వాయిస్ కూడా కొంచెం చేంజ్ అయిపోయింది అనమాట. సో అదే ఇంకట్లా పిల్లల్ని తీసుకొని హాస్పిటల్కి విజయవాడ అయితే వెళ్తూ ఉన్నామండి. అక్కడ పరిమళ నర్సింగ్ హోమ్ అనేసి యాక్చువల్గా డాక్టరు గారు ఏంటంటే మణిపాల్లో కూడా చేస్తారనమాట. కాకపోతే మార్నింగ్ టైం ఒక టూ అవర్స్ ఏంటంటే ఇంటి దగ్గర ఒక చిన్న క్లినిక్ పెట్టుకొని ఇంటి దగ్గర ఒక టూ అవర్స్ అట్లా అయితే చేస్తారు. సో ఇంక అందుకని మేము ఇంటి దగ్గర ఏంటంటే అంత రష్గా ఉండదు కదా, హాస్పిటల్ అనుకోండి కొంచెం జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి కొంచెం రష్గా అనిపిస్తుంది. అదే ఇంకా మార్నింగ్ టైం వెళ్తే ఇంటి దగ్గరే కాబట్టి అంత రష్గా ఉండదులే అనేసి ఇంకా అలా మేము మార్నింగే స్టార్ట్ అయిపోయాము. ఇంకా చెకప్ కూడా అయిపోయింది, ఇంకా మెడిసిన్స్ అట్లా తీసుకొని ఇంక ఇక్కడ రిటర్న్ కూడా అవుతూ ఉన్నాం అనమాట.
నేనేం చదువుతాను, కూర్చో నాన్న. ఇప్పుడు ఆకలి అవుతుందా మీకు? ఇందాక అవ్వలేదా? డాక్టర్ గారిని చెకప్ అయిన తర్వాత ఆకలి అవుతుందా? అయ్యో ఏసీ అయ్యయ్యో షన్విక్ గారి చెమటలు పట్టిపోతున్నాయో.
ఓకేనా?
స్టార్ట్ అయిందా?
అయింది.
ఇదేంది స్టార్ట్ అయినట్టు కూడా తెలియట్లేదు.
ఫోన్ నెంబర్ తీసుకున్నాడు, అప్పుడప్పుడు ఫోన్ చేస్తే బాగుంది. డాక్టర్ గారు ఎప్పుడు ఎందుకు ఫ్రీగా లేడు మరి, ఇవాళ ఏందో పెద్ద జనాలు లేరా? నేను నాకు రెండు మూడు సార్లు సెటైర్లు కూడా వేసాడు.
ఇయ్యాల కూడా వేసారుగా రెండు మూడు సార్లు.
ఇంకా అలా వెళ్ళగానే ఏంటంటే సిరప్ వేసి ఇంకా ఓఆర్ఎస్ అట్లా ఉంటుంది కదా, కొంచెం నీరసం తగ్గుతుందని అదైతే ఇచ్చారు. ఇంకా తర్వాత డాక్టర్ దగ్గర చెకప్ అయితే చేయించాము. డాక్టర్ గారు కూడా చాలా జోవియల్గా బాగుంటారండి. పిల్లలతో కొంచెం టాయ్స్ ఇవ్వడము ఆడుకోవడానికి, ఇంకా పిల్లలతో జోక్స్ వేయడము, సో అట్లా కొంచెం జోవియల్గా బాగుంటారనమాట. సో ఇంకా అట్లాగా డాక్టర్ చెకప్ చేసిన తర్వాత ఇంకా చాలా యాక్టివ్ అయిపోయారు పిల్లలు, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేనేమో ఇంటి దగ్గర టిఫిన్ కూడా అట్లా ఏమీ చేయలేదు, జస్ట్ ప్రిపేర్ చేశాను అంతే. ఇంకా వెళ్ళేటప్పుడు పెడతా అంటే పిల్లలేమో వద్దన్నారు, వచ్చేటప్పుడు తింటామనేసి అన్నారు. ఇంక వచ్చేటప్పుడు వాళ్ళకి బాగా ఆకలేసింది, చక్కగా తినేశారనమాట. ఇంక ఇది విజయవాడ అన్నాను కాబట్టి కృష్ణా బ్యారేజ్ అందరికి తెలుసు కదా. సో ఇంకా అలా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి.
షన్నమ్మ ఏం ఎక్క మాకు. సో ఇంకా ఇంటికి అయితే వచ్చేసాం అబ్బా ఫైనల్గా. ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. చేసేటప్పుడు చూపిద్దాం అనుకున్నా కానీ మర్చిపోయాను అనమాట. ఇడ్లీలేంటి బ్రేక్ఫాస్ట్. ఏంది ఒక్క నిమిషం అబ్బా. పైన కబోర్డ్స్ చేసే వాళ్ళు వచ్చారనమాట. సో దానికి ఎలా చేయాలి ఏంటి అని అడుగుతున్నారులేండి మా అత్తయ్య. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. నిన్నటి రసం ఉన్నాయన్నమాట, ఇంకా రసం పెట్టేసుకొని తినేసాను. కొంచెం వేడి చేసుకొని ఇంకా అట్లా బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. పిల్లలు అయితే ప్రస్తుతానికి ఇదిగోండి, కదలేకు అది పని చేయట్లేదు నాన్న. ఇందాకటి వరకేమో చాలా భయం వేసింది వీళ్ళని చూసి. షన్నమ్మ అంత వీక్ అయిపోయారనమాట. సో ఇంక ఇప్పుడైతే బాగానే ఉన్నారు యాక్టివ్గా. సో ఇంకా ఇది ప్రస్తుతానికైతే కదిలి మాకురా.
ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా పైకి అయితే వచ్చాను. ఇక్కడ ఇంకా కబోర్డ్స్ అవి డ్రా చేసే వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకొకసారి చూద్దాంలే, మా అత్తయ్య ఏమో చూసిరా చూసిరా అనేసి చెప్తా ఉన్నారు. ఇంకా అందుకే ఒకసారి చూద్దాంలే అనేసి ఇంక అట్లా పైకి అయితే వచ్చాను. వీళ్ళకే తెలుస్తుందండి మనకంటే, ఎందుకంటే వీళ్ళు చాలా చోట్ల వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళకే తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర మాత్రం మొత్తం కూడా ప్లెయిన్గా వదిలేశారు. అంటే ఇంక అంత పెద్ద టీవీ మనం ఎక్కడ తెస్తాంలే, అంత ఓపెన్గా ఉన్న బాగుండదులే అని చెప్పేసి అటు పక్కన చూస్తున్నారు కదా టీవీకి అంత ఓపెన్గా ఉంది స్విచ్ బోర్డ్ దగ్గర, అదంతా కూడా టీవీకి అనమాట. పక్కన మాత్రం ఒకటి రెండు ఏమన్నా టాయ్స్ అట్లా పెట్టుకోవడానికి అన్నట్లు డ్రా చేయించాను. ఇంకా అక్కడ డైనింగ్ టేబుల్కి సంబంధించినవి ఏమన్నా పెట్టుకోవడానికి ఉంటుందిలే అనేసి అక్కడ డ్రా చేస్తున్నారు. ఇంక ఇది వచ్చేసి కిచెన్ అనమాట. సో కింద మాకేంటంటే కింద కిచెన్లో రెండు షెల్ఫ్స్, త్రీ షెల్ఫ్స్ రెండు భాగాలుగా వస్తాయి. బట్ ఇక్కడేమో టూ షెల్ఫ్సే వచ్చాయి, మూడు పార్ట్స్గా అయితే వచ్చాయి. ఇంక ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. వీళ్ళైతే ఫస్ట్ డ్రా చేయడం ఇలా డ్రా చేశారు. ఇదేమో బీరువా పెట్టుకోవడానికి కొంచెం పెద్దగా ఉంది కదా అది. ఇంకా ఈ కార్నర్ కూడా అసలు వదలలేదనమాట. అంటే ఇంక ఇది ఒక్కటే కదా బెడ్రూము, సో అందుకని ఇక్కడ కొంచెం ఇంకా ఎక్కువ షెల్ఫ్స్ అట్లా అయితే ఇచ్చారనమాట. వీళ్ళైతే ఫస్ట్ ఇట్లా డ్రా చేశారు, కానీ కొంచెం హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఉంటే బాగుంటుందిలే అని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ రబ్ చేశారు చూడండి. ఇక్కడను ఇదిగోండి ఇక్కడ ఒక నెంబర్ అయితే నోట్ చేశారు చూడండి. ఇక్కడ కొంచెం హ్యాంగ్ చేసుకోవడానికి ఉంటే బాగుంటుందిలే టవల్స్ కానీ లేదంటే ఇంకేమన్నా అనేసి నేనైతే అట్లాగా కొంచెం హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా డ్రా చేయించాను. అంటే ఇంకా మొత్తం వాళ్ళు వాళ్ళు వేసిందేలేండి ప్లాన్ అంతా కూడా, బట్ నేను మాత్రం ఈ రెండు చేయించాను అనమాట బెడ్రూమ్లో. ఇంకా కొంచెం హాల్లో అట్లాగా చిన్న చిన్నవి కూడా కొంచెం ఏమన్నా టాయ్స్ అట్లా పెట్టుకోవడానికి బాగుంటుందిలే అనేసి కార్నర్స్లో ఒక చిన్న చిన్నగా ఒక త్రీ ర్యాక్స్ అట్లాగైతే పెట్టమనేసి చెప్పాను. సో అదనమాట. ఇంకా మొత్తం అంతా కూడా వాళ్ళు గీసిన ప్లానే. సో ఇంకా గడపలకి పసుపు అలాగే గుమ్మాలకి మామిడి తోరణాలు చూసి మీలో కొంతమందికి డౌట్ రావచ్చు గృహప్రవేశం అయిపోయిందేమో అనేసి. అయిపోయిందండి, అంటే అంత బాగా ఏమీ చేయలేదు గృహప్రవేశం అంటే, జస్ట్ మా ఆడపడుచుతో పాలు పొంగించామన్నమాట అంతే. ఇంకా అంత గ్రాండ్ అయితే ఏం చేయలేదు. అంటే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, రోజులు ఎప్పుడు ఎలా అవుతాయో తెలీదు అనేసి కొంచెం మామయ్య వాళ్ళకి ఒక చిన్న భయం ఉంది. ఇంకా అందుకని ఇంక అంత గ్రాండ్ అంటే కన్స్ట్రక్షన్ కూడా మొత్తం అవ్వలేదు కదా, ఇంకా అందుకనేసి అంత గ్రాండ్గా అయితే ఏమి చేయలేదు. జస్ట్ మా ఆడపడుచుతో అట్లా పాలు పొంగించామన్నమాట అంతే. సో ఇంకా అది నేను ఇంకా vlog కూడా ఏమీ షూట్ చేయలేదు. జరిగి కూడా థర్స్డే రోజు అర్లీ మార్నింగ్ అండి ఫోర్ థర్టీకి ఆ టైంలో అయితే అట్లా గృహప్రవేశం అయితే జరిగిందనమాట అంతే. ఇంకా అది చెప్పాను కదా vlog అట్లా కూడా నేనైతే ఏమీ షూట్ చేయలేదు, ఎందుకులే అనేసి ఇంకా చేయలేదనమాట. సో అది గృహప్రవేశం అయితే అయిపోయింది. అంటే మీలో కొంతమంది అడుగుతున్నారు కదా గృహప్రవేశం వీడియో పెట్టండి అండ్ ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ ఎట్లా ఉందో కూడా చూపించండి అని చెప్పేసి. సో మళ్ళీ మీరేమన్నా గృహప్రవేశం వ్లాగ్ ఎక్స్పెక్ట్ చేస్తారేమో అనేసి ఇందులోనే చెప్పేస్తున్నాను అనమాట. సో అదండి. ఇంకా గృహప్రవేశం వ్లాగ్ అంటూ సపరేట్గా అయితే ఏమీ రాదు, ఆల్రెడీ ఇంకా గృహప్రవేశం కూడా అయిపోయినట్లే. సో అదనమాట. బేసిక్గా పల్లెటూరులో ఏంటంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి కూడా ఓన్ హౌస్ అయితే ఉంటుంది కాబట్టి ఇట్లా కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్న టైంలోనే కొంతమంది ఏంటంటే పర్టికులర్గా ఇట్లా పాలైతే పొంగించేస్తారనమాట ఇంట్లో. అండ్ ఇంకొంతమంది కంప్లీట్గా ఫినిష్ అయిన తర్వాత చేస్తారు. అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా. అండ్ ఓన్ హౌస్ అంటే పల్లెటూరులో ఆల్మోస్ట్ చాలా వరకు ఉంటాయి కాబట్టి పర్టికులర్గా అందరూ ఇట్లా గ్రాండ్గా అయితే ఏమీ చేయాలని లేదు, కొంతమంది ఇట్లా సింపుల్గా కూడా చేస్తారనమాట. అందులో మేము ఒకళ్ళమి. సో అదండి.
ఇంకా
అట్లా కిందకైతే వచ్చేసి ఇంకా ఇక్కడ షన్విక్ అయితే లేచాడు, ఇంకా కాసేపు పడుకున్నారనమాట.
ఆడుకున్నంతసేపు బాగానే ఆడుకున్నారు, అప్పటి వరకు బాగానే ఆడుకున్నారు పైన ఉన్నంతసేపు కూడా. ఇంకా కిందకి రాగానే నిద్ర వచ్చి పడుకున్నారు. ఇంక మళ్ళీ వెంటనే ఫీవర్ వచ్చేసింది అనమాట. ఇంకా కొంచెం మజ్జిగ రసం అయితే తాగించాను. కొంచెం రైస్లో మజ్జిగ వేసేసి బాగా కలిపి ఇంకా అట్లా మజ్జిగ రసం తాగించి ఇంకా తర్వాత కొంచెం తడిగుడ్డ పెట్టి తుడిస్తే కొంచెం బాడీ అనేది చల్లబడుతుంది కదా, ఇంకా అందుకనేసి ఇక్కడ తుడుస్తూ ఉంటే వీడేమో అసలు ఏడుస్తున్నాడు అనమాట, చలి పుడుతుంది అని చెప్పేసి ఇంకా అట్లా ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా అయినా ఎలాగోలా ఇంకా పై పైన అట్లా తుడిచాను అనమాట. ఇంకా పెద్దోడేమో వాస్విక్ ఏమో పడుకున్నాడు, వాడేమో ఇంకా లేవలేదు. ఇంకా వీడు లేచాడులే అనేసి వీడికి అట్లా మజ్జిగ రసం తాగించి ఇక్కడైతే తుడుస్తున్నా. ఇంకేదో చెప్తా ఉన్నాను అక్కడ. సో అదనమాట.
ఉమ్.
వచ్చిన
నువ్వేమన్నా అమ్మాయివా? కాదు.
అమ్మాయిలు అయితేనే కట్ చేస్తారు, అబ్బాయిలు కట్ చేయరా పుచ్చకాయ?
ఆ, ఆ,
అబ్బాయిలే అసలు కట్ చేసేది బయట.
పచ్చికాయ.
ఆ,
కట్ చేసేనా? తింటావా?
ఆ,
అబ్బు తగ్గిందా నీకు?
సరే.
తగ్గిందా తగ్గలేదా అబ్బు?
ఆ,
తగ్గలేదా?
ఉమ్,
కాయ.
అమ్మో కింద పడిద్దుండు. కట్ చేస్తాలే,
ఆ, ఉమ్.
కట్ చేస్తాలే. దాంతో బొక్క పెడతాడు. అసలు కీస్ పట్టుకోవద్దని చెప్తారు కదా, కీస్ ఎందుకు ఇస్తున్నా నువ్వు?
ఇంకా ఆ తర్వాత పెద్దోడు కూడా లేచాడు. ఇంకా వాడికి కూడా మజ్జిగన్నం పెట్టేసి వాడి బాడీ కూడా అట్లా తుడిచాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మా వారు ఇంకా వాటర్ మిలన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అదైతే కట్ చేసుకుని తినడమే. ఎంత పెద్ద కాయ తీసుకొచ్చారు చూసారు కదా. అదే రెండు కాయలు తెస్తే చక్కగా రెండు రోజులు కట్ చేయకుండా ఒక రో ఒకటి ఒక రోజు ఇంకొకటి ఇంకో రోజు తినేవాళ్ళం. ఇదైతే కట్ చేసి మళ్ళీ హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
రెండు ఫ్రూట్ లాగుతా.
లేవమ్మా ఏమి లేవు. సో ఇంకా ఇది పక్క రోజు అబ్బా, నాకు కూడా ఫుల్ ఫీవర్ అయితే వచ్చేసింది. అంటే రోటీలు ఉన్నాయి లేవే, లేవు అక్కడ.
ఇటు ఫ్రూట్ లాగుతా. ఇలా వారా.
నాకు కూడా నిన్న నైట్ ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఫీవరు, హెడేక్, కాళ్ళు నొప్పులు, చలి, మామూలుగా లేదనమాట పరిస్థితి. అండ్ ప్రస్తుతానికైతే బాగానే ఉంది, పిల్లలు కూడా బాగానే ఉన్నారు.
ఇంక ఇది వచ్చేసి సాటర్డే రోజు నైట్, అంటే ఇప్పటి వరకు చూసింది ఫ్రైడే రోజు కదా, ఇది ఇంకా సాటర్డే రోజు నైట్. నాకు కూడా ఫ్రైడే రోజు నైట్కి ఇంకా ఫుల్గా హెడేక్, అలాగే కాళ్ళు నొప్పులు, ఇంకా కొంచెం దగ్గు, చలి, జ్వరము ఇట్లా అయితే వచ్చేసింది అనమాట. నాకు నిజంగా ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ అండి మళ్ళీ ఇప్పుడు ఇంత హెవీ ఫీవర్ అయితే వచ్చింది. ఈ గ్యాప్లో అసలు నాకు రాలేదు, నాకు అంత సామాన్యంగా రావన్నమాట హెడేక్ కానీ ఫీవర్ కానీ. ఇంక ఈ చిన్న చిన్న దగ్గులు జలుబులు అంటే ఎప్పుడన్నా స్వీట్స్ అట్లా తింటే వస్తాయి కానీ బట్ అవి కూడా అంత సామాన్యంగా రావు. కానీ ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ మళ్ళీ ఇట్లా ఫీవర్ అయితే రావడం అన్నీ కలగలిపి నాకు అసలు ఎప్పుడు కాళ్ళు నొప్పులు రాలేదు, కానీ ఈసారి ఎందుకు కాళ్ళు నొప్పులు వచ్చాయో నాకైతే అసలు అర్థం అవ్వలేదన్నమాట. సో బాగా వీక్ అయిపోయాను నేను కూడా నిజం చెప్పాలి అంటే. ఇంకా మా వారైతే మంచిగా టేక్ కేర్ చేశారనమాట మమ్మల్ని. ఇంకా మెడిసిన్స్ ఇవ్వడం కానీ, ఏమన్నా ఫుడ్ పెట్టడం కానీ అట్లాగా. ఇంకా అత్తయ్యకంటారా ఇంట్లో పని చేయడం సరిపోతుంది, తను కూడా కొంచెం ఏజ్డ్ కదా. సో తను ఇంకా ఇంట్లో పనులు చేయడము, ఇంకా తనకి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ఇంకా పాపం తనకి సరిపోయింది. ఇంకా మా వారైతే మంచిగా టేక్ కేర్ చేశారనమాట. సో ఇంకా ఇక్కడ ఏంటంటే జ్యూసెస్ అయితే తీసుకొచ్చారు. ఇంకా నాకు జ్యూసెస్ ప్రిపేర్ చేయడానికి కూడా లేదు. నిజంగా అండి, ఇద్దరికీ ఒకేసారి వచ్చింది అనే ఒక దిగులుతో ఉంటే నాకు కూడా వచ్చేసింది అనమాట. ఇంకా ఎట్లుంటుంది అప్పుడు మా ముగ్గురిని ఇంకా మా వారే చూసుకున్నారు నిజం చెప్పాలి అంటే. మీరు కూడా అబ్బా అసలు పిల్లల్ని బయటకైతే పంపించొద్దు, వాళ్ళు గోల చేస్తారు, ఏడుస్తారు, కాదనట్లేదు, కానీ అసలు పంపించొద్దు. ఎండలైతే మామూలుగా లేవు, గాలులు కానివ్వండి, ఇంకా మెయిన్లీ ఐస్ క్రీమ్స్, ఐస్లు అయినా కూడా ఎంత మనం ఇంట్లో ప్రిపేర్ చేసినా డైలీ అయితే ఇవ్వద్దు. ఎప్పటికో ఫోర్ ఫైవ్ డేస్కి అట్లా ఒక్కసారి అయితే ఇవ్వండి. పిల్లలకి కొంచెం నచ్చ చెప్పడానికి అయితే ట్రై చేయండి. మేము కూడా మొన్న వరుసగా ఒక త్రీ డేస్ ఏమో తిన్నట్లు, వరుసగా కాదులేండి, డే బై డే అట్లా తిన్నట్లున్నాము. అందుకే మాకు కూడా కొంచెం కోల్డ్ కఫ్, మామూలుగా ఏంటంటే కోల్డ్ కఫ్ వస్తే ఫీవర్ వస్తుంది కదా, నాకు షన్నుగాడికి ఫీవర్ వచ్చిన తర్వాత కోల్డ్ కఫ్ వచ్చింది, అదేంటో కానీ మరి. సో అట్లా పిల్లలకి కూడా ఐస్లు, ఐస్ క్రీమ్లు ఎంత మనం ఇంట్లో ప్రిపేర్ చేసినా అవి చల్లటివి కదా, సో ఇవ్వకండి, బయటకు పంపేయకండి. కొంచెం ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ అట్లాగా ఫ్రూట్స్ అట్లాంటివి ప్రిఫర్ చేయండి. పుచ్చకాయ కానీ కర్బూజా కానీ ఇట్లాంటివి. సో మాకు కూడా బాగా డిహైడ్రేషన్గా ఉందన్నమాట. ఎంత తాగుతున్నా అసలు వాటర్ అయితే అస్సలు తాగబుద్ధి అవ్వట్లేదు, నోరంతా చేదుగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే నాకు అసలు ముక్క తినాలనిపించింది అనమాట, అంటే చికెన్ తినాలనిపించింది. ఏంటి ఈ నోరు ఇట్లాగుంది, ఒక ముక్కన్నా తిందామా అనిపించింది. మా వారైతే చికెన్ లెగ్ పీస్లు అయితే బాగా తింటావా, ఒక ట్యాబ్లెట్ వేసుకోవడానికి అల్లాడిపోతున్నావు అనేసి అన్నారనమాట. సో అట్లనే అనిపించింది నిజంగా చికెన్ తినాలనిపించేసింది, కానీ తినకూడదు కదా. పిల్లలకి కూడా నోరంతా చప్పబడిపోయి ఇడ్లీ అయితే అసలు తినబుద్ధి కావట్లే, మాకు పూరి కావాలి, మాకు దోశలు కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. ఇంక ప్రస్తుతానికైతే తగ్గిపోయింది లేండి, కొంచెం కోల్డ్ కాఫ్ ఇవే ఉన్నాయి పిల్లలకి కానీ నాకు కానీ ఫీవర్ అయితే తగ్గిపోయింది అనమాట. అంటే ఈ రోజుకి. సో అంటే ఈ రోజు అంటే ఇది నేను మండే రోజు పెడుతున్నాను కదా, సో ఇప్పటికైతే బాగానే ఉన్నాము. సో అదనమాట. ఇంక ఇక్కడ జ్యూసెస్ తీసుకొచ్చారు మా వారు. ఇంట్లో కూడా నాకు ప్రిపేర్ చేసే ఓపిక లేదు, ఇంక అందుకని బత్తాయి జ్యూసాను దానిమ్మ జ్యూస్ తీసుకొస్తే ఇంకా అవి తాగేసామన్నమాట. ఇంకా తాగేసి ఇక్కడైతే ట్యాబ్లెట్స్ వేసుకుంటా ఉన్నాను. సో ఇంకా ఇదండి ఇవాల్టి వ్లాగ్. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. ఇంకో వ్లాగ్తో మళ్ళీ ఎప్పుడు వస్తాను నాకే తెలీదు. ఒక టూ త్రీ డేస్ అట్లా రెస్ట్ తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. సో ఇంకా ఈ వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బై ఫ్రెండ్స్.